హాయ్ అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ మీకు ఛానల్లో వచ్చేసరికి మన ఛానల్లో ఇప్పుడు ఫోర్ మీటర్ బిట్స్ చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఆ, వాళ్ళ కోసం మనం వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్కి బొటిక్స్ వాళ్ళకి ఆ, కొంతమంది అన్న ప్లెయిన్ వెరైటీస్లో డోలా వెరైటీస్లో స్టాక్ చాలా కొంచెం మీకు దాంట్లో కొంచెం మాకు అందరికీ కలర్స్ అర్థం కావట్లేదు, కలర్స్ ఎక్కువ అయిపోతా ఉన్నాయి. అందుకని వాళ్ళకి ఎన్ని కొరియర్లు చేసినా అందరికీ చాలట్లేదు. ఇదిగోండి ఇంకా చేస్తున్నాను, ఆర్డర్లు వస్తున్నాయి. ఇదిగోండి, ఇలా కొరియర్లన్నీ ఇలా చేసుకుంటూ వస్తున్నాము. అందుకనే మీకు ఒక జస్ట్ మీకు ఒక ఐడియా కోసం జస్ట్ చూపిస్తున్నా. అందుకనే ఇంకా మీకు ఏంటంటే చేస్తున్నా అంటే మీకు ఇంకా మన దగ్గర ఉన్న కలెక్షన్ అనేది ఏమేమి వస్తున్నాయో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నా. కాకపోతే మీకు ఇంకేమైనా బల్క్ ఆర్డర్స్ ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ కింద నెంబర్ ఉంది, వీడియో కాల్లో కూడా ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. కాల్స్ అవాయిడ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి అవి వాట్సాప్ మెసేజ్ మాత్రమే. ఎక్కువగా కావాలంటే చెప్తే మా మా టీమే మీకు కాంటాక్ట్ చేసి ఏం ఐటమ్స్ కావాలో వాటి తగ్గట్టు మేము చేస్తూ ఉంటాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా మీకు ఫోర్ మీటర్ వీడియోలో కలెక్షన్స్ అనేవి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం. ఇవాళ కలెక్షన్ అనేది స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. లాస్ట్ టైం కూడా స్క్రీన్ షాట్ చాలామంది సరిగా అందలేదు, స్టాక్ అయిపోయినాయి. అందరికీ అన్న మాకు స్టాక్ అప్పుడే అయిపోయినాయి అని అంటున్నారు. మనం ఉన్నదాన్ని బట్టి ఆర్డర్లు ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నారు, అందరికీ ఆర్డర్లు కానీ ఇవ్వడానికి సరిపోతున్నాయండి, అందరికీ ఇవ్వలేకపోతున్నాయి. ఇది కాటన్ బేసిక్ అండి. ఇది కాటన్ మీద కూడా ఇప్పుడు ఈసారి బార్డర్ స్టైల్లో కలెక్షన్ ఇచ్చాను. ఇదిగోండి డోలా వెరైటీస్లో కూడా ఇవాళ చూపిస్తున్నాను, సిల్క్ ఐటమ్స్లో కూడా చూపిస్తాను, ప్లెయిన్ వెరైటీస్ కూడా చూపిస్తాను. మూడు ఐటమ్స్ కొంచెం కొంచెంగా ఈసారి ఏమేమి ఉన్నాయో కలెక్షన్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఓన్లీ డోలా వెరైటీ కాదు, ఆల్ వెరైటీస్ ఐటమ్స్ ఈసారి అందరికీ కలెక్షన్ ఉండేట్టు నేను ఇస్తున్నాను. ఈ మొత్తం పక్కాగా నాలుగు మీటర్ల నుంచి ఐదు మీటర్ దాకా ఫుల్ పీస్ వస్తాయండి, ఫుల్ పీస్ వస్తాయండి. ఇవన్నీ బిట్స్ లాంగ్ ఫ్రాక్కి, డ్రెస్సెస్కి, వాటికి పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది వస్తుందండి. ఇదిగోండి ఇలాగ ఏదైనా మొత్తం లాంగ్ ఇంకా ఫుల్ పీస్ మీకు ఎంతవరకు ఉంది చూసారా.
మీరు ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, చున్నీస్కైనా యూజ్ చేసుకోవచ్చు చక్కగా.
ఇదిగోండి ఇలా వస్తాయి ప్రతి పీస్ అనేది వీడియోలో చూడండి, ఏ పీసెస్ అయినా అనేది ఇలా వస్తూ ఉంటాయి. ఫుల్ పీసు ఎవరు మిస్ చేసుకోకండి, స్టాక్ అనేది చాలా బాగుంది. ఇదిగోండి లెవెండర్ కలర్ ఎంత బాగుంది చూడండి. ఈసారి మీకు పీసెస్ చున్నీస్కి వాటికి ఎంత వాడుకున్నా కానీ యూస్ఫుల్ అయ్యేట్టు ప్రతి దానికి చున్నీస్కి డ్రెస్సెస్కి ఇప్పుడు టాపు చున్నీ కూడా అవుతాయి మీకు, ఎందుకంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎంత ఉంది చూసారా. ఇదిగోండి దాదాపు ఇదైతే ఫైవ్ దాకా ఉంది, కాకపోతే మేము ఫోర్ అనే చెప్తున్నాం. ఫోర్ మీటర్స్ అనుకోనే తీసుకోండి, ఫైవ్ మీటర్స్ చెక్ చేసి మాకండి ఇవ్వండి అని అనమాకండి చెప్తున్నాను. పళ్ళు రావచ్చు, పళ్ళు రాకపోవచ్చు. పళ్ళు అనేది ఏంటంటే నెక్కి యోక్ పార్ట్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి బోర్డర్ కలెక్షన్, కలంకారీ ప్యాటర్న్, ఓకేనా. ఇలా చూసుకోండి. ఇదిగోండి లోపల సైడ్ ఇలా వస్తుంది ప్యాటర్న్ అనేది చాలా బాగుంది. ఎల్లో కలర్ అండి ఇది, చూడండి ఎంత బాగుందో కలెక్షన్.
ఇలా వన్ బై వన్ ఇలా చూపిస్తా అండి. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి, కన్ఫ్యూజన్ లేకుండా మీకు కూడా. అండ్ ఇవాళ ఆఫర్ బెస్ట్ కలెక్షన్ అండి. ఈ రేటుకి మళ్ళీ మళ్ళీ రావండి, చక్కగా యూజ్ చేసుకోండి. ఈ ఐటమ్స్ మీకు ఇవాళ వీడియోలో చూపించి ఏ పీస్ అయినా కానీ, మళ్ళీ చెప్తున్నాను వినండి, ఏ పీసెస్ అయినా కానీ మీకు కాస్ట్ వచ్చేసరికి కేవలం వన్ థర్టీ రూపీస్ మాత్రమే. కేవలం వన్ థర్టీ రూపీస్ మాత్రమే. ఈ రేటుకి అనేది మళ్ళీ మళ్ళీ రావు. ఎప్పుడు ఐటమ్ ఎప్పుడు ఆర్డర్ అదే. ఇప్పుడు మీకు ఈ స్టాక్ తీసుకున్నాం అన్న లాస్ట్ టైంది ఆ రేటు, నెక్స్ట్ టైం ఈ రేట్ అని ఇవాళ వీడియో ఇవాళ ఆఫర్ మీకు ఇస్తున్నాము, చక్కగా యూజ్ చేసుకోండి. కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే. నాలుగు మీటర్ ఫుల్ పీస్ ఇలాంటివి తీసుకొని మీకు సేల్స్ చేసుకునే వాళ్ళకి, బొటిక్స్ కుట్టించుకునే వాళ్ళకి, సేల్స్ చేసుకునే ఇంటి దగ్గర ఇలాంటి ఫ్రాక్స్ తీసుకునే వాళ్ళు చాలామంది ఎంక్వైరీస్ వస్తున్నాయి. వాళ్ళందరికీ మనం ఏంటంటే ఫొటోస్ పెట్టి అన్నీ కొంచెం క్లమ్జీ అయిపోకుండా చక్కగా వీడియోలో చూసుకోండి. చక్కగా ఒక పది పీసులు పదిహేను పీసులు తీసుకోవచ్చు. లేదంటే కనుక ఇంకా బల్క్ ఆర్డర్ లాంటి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇలా బిట్స్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతాయి మీకు. ఇదిగోండి చూసారా, ప్రతి పీస్ వాల్యుబులే. మీరు పెట్టిన ప్రతి పైసాకి వాల్యుబుల్గానే కాస్ట్కి చక్కగా యూస్ఫుల్లే. ఇది కడ్డీ బార్డర్ చూసారా ఎంత నీట్గా ఉందో, జరీ నీట్గా ఉంటుంది. కాన్సెప్ట్ కూడా ఎప్పుడు ప్లెయిన్ వెరైటీ కాకుండా ఇలా design variety, bandhani designs, border con border చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు. జరీ అనేది అంత నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా స్మూత్గా ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. ఇదిగోండి, పోయినసారి త్రీ మీటర్స్ పెట్టినప్పుడు ఫోర్ మీటర్స్ కూడా ట్రై చేయండి అన్న అని అన్నారు. అందుకనే ఈసారి నేను ఏం చేస్తానంటే ఫోర్ మీటర్ బిట్స్ కూడా యూజ్ చేయడానికి మీకు యూస్ఫుల్ యూస్ఫుల్గా పెట్టాను సీక్వెన్స్. దీని తర్వాత సిల్క్ వెరైటీస్ కూడా పెడతాను. సిల్క్ కూడా మిస్ అవ్వకుండా చూడండి, వీడియో స్కిప్ చేయమాకండి. చాలా వెరైటీస్ ఉన్నాయి ఇవాళ వీడియోలో, చాలా బాగున్నాయి. అండ్ ఇది గ్రే కలర్ అండి, కేవలం నూట ముప్పై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ అనుకోకండి. నూట ముప్పై రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఒకటైనా తీసుకోవచ్చు, రెండైనా తీసుకోవచ్చు, నాలుగైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది గంధం కలర్ షేడ్ వచ్చిందండి, violet shade and sequence pattern చాలా బాగున్నాయండి. ఇవాళ వెరైటీస్ అయితే చాలా అంటే చాలా నీట్గా. కాకపోతే వీడియోలో మొత్తంలో మీకు చూపించడానికి కుదరదండి, మీకు పాసిబిలిటీని బట్టి మీకు చూపిస్తా ఉన్నాను. చూడండి, dark pink shade, sky blue colour shade అండి. కొంచెం క్రాస్ డిజైన్గా ఇచ్చాడు, డిఫరెంట్గా ఉంది డిజైన్.
లెహరియా డిజైన్ లాగా ఉంటుందండి.
ఇదైతే పక్కన పెట్టాను ఇప్పుడే, కటింగ్ కొంచెం బాగుందని. ఇది ఒకటే ఉంది, కావాలంటే తీసుకోండి. ఫైవ్ మీటర్స్ దాకా వచ్చింది.
ఛీ.
బ్లౌజ్తో పాటు ఫైవ్ మీటర్స్ వచ్చినాయి. ఘీరా చాలా బాగుంటుంది, పెద్ద పీస్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు యూజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మీకు చూపించేది ప్యూర్ లేజర్ ఐటమ్, మెత్తటి ఐటమ్ అండి. అన్ని డోలాల వెరైటీలు కాకుండా కొంచెం ఫ్యాన్సీ వెరైటీలు కూడా చూపిద్దామని ఇప్పుడు మీకు ప్యాటర్న్లో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీ ఇప్పుడు చూపిస్తున్నాను అండి. ప్రీమియం కలెక్షన్స్ ఎప్పుడు అంటే డోలా కాకుండా ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ట్రై చేయండి అన్న అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా నేను ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఇప్పుడు నుంచి మీకు చూపిస్తున్నాను. మన దగ్గర కలెక్షన్ ఉంటే కాకపోతే ప్రతిసారి అలాగ అడుగుతున్నారని చెప్పి పెట్టాం. మళ్ళీ కస్టమర్స్ మళ్ళీ వీటి మీద కూడా వచ్చారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకని వాళ్ళ కోసం ఇవి కూడా నేను ట్రై చేసి చూపిస్తున్నాము. మీకు అన్నీ అర్థం కావడం కోసం మేము కొంచెం లేట్ అయినా కానీ ఇలా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఇలా ఫోల్డింగ్ పెట్టేసి ఇలా పెట్టేస్తారు, మీకు కొన్ని అర్థం కావచ్చు. అందుకే మీకు క్లియర్గా ఇలా ఏం చేసామంటే మేము పక్కాగా ఇలా ఓపెన్ చేసి ప్రతి పీస్ మీకు చూపిస్తున్నాం. కొంచెం లేట్ అయినా మీకు ఫుల్ పీస్ నాలుగు మీటర్లు ఫుల్ పీస్ చూపిస్తున్నాం. చక్కగా చూసుకొని నచ్చిన పీసు చక్కగా మీకు బుకింగ్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం floral prints, full all over georgette item, మంచి మెటీరియల్, ఫ్లోరల్ ప్రింట్స్, క్లాత్ మంచి క్లాత్. మీకు ఈ రేటుకి వన్ థర్టీ రూపీస్ రేటుకి రాదు. చక్కగా యూజ్ చేసుకోండి. ఈ ఐటమ్స్ బల్క్ ఆర్డర్ కావాలన్నా కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ అయినా కావాలని నేను ఇస్తాను. అంత స్టాక్ మెయింటెనెన్స్ చేస్తాం మేము. మీకు దానికి అడిగితే ఇబ్బంది పడమాకండి. స్టాక్ అయితే ఎప్పుడు మన దగ్గర ఫుల్గా ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు పోయినసారి కూడా వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. మన దగ్గర వచ్చేసరికి నాలుగు రూపాయల నుంచి కేవలం నాలుగు రూపాయల వెరైటీ నుంచి దాదాపు three thousand rupees varieties, three thousand full saris varieties దాకా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసే అన్నీ ఏంటంటే మన దగ్గర ఫుల్ శారీస్లో బొటిక్ కలెక్షన్లో ఫోకస్ పెడతాం. ప్రతి ఒక్క వెరైటీ లేటెస్ట్ వెరైటీలు చూపించాలి. ఇప్పుడు మీకు ఏయో తక్కువ రకాలు మనం పెట్టాను వీడియోలో, మన దగ్గర తక్కువ రకాల కాస్ట్లీ వెరైటీ కూడా ఉంటాయి. మీరు అదే బేసిక్ వేసుకుంటారని నేను చెప్తున్నా. Full saris all varieties, cotton saris, silk saris, boutique collections. మీరు షాప్ పెట్టుకోవాలనుకుంటే ఒకటనేం కాదు, మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. చెప్పాం కదా, బేసిక్ కాస్ట్ నుంచి హై రేంజ్ వరకు చక్కగా మీరు యూజ్ చేసుకొని అమ్ముకునేట్టు ఎవరికైనా ఫ్రెండ్లీగా ఉండేట్టు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, మీరు సేల్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఎవరైనా ఉంటే ఇంకా కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి ఇలాగే మన దగ్గర నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మీకు ఐటమ్స్ ఏ ఏ అమ్ముకోవాలి, ఏది ఏ రేట్లో మీకు ఎలా పోతాయో, స్టార్టింగ్ శారీస్ ఏ రేట్ ఉంటాయో మీకు క్లియర్గా డీటెయిల్గా చెప్తాం. కాకపోతే స్క్రీన్ మీద నెంబర్ కన్నా కాకుండా హోల్సేల్ నెంబర్ స్క్రీన్ కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూడండి ఎంత బాగుందో చూసారా, క్లాత్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్స్ ఇలాగే ఉంటుంది మీకు. చక్కగా ఈ సమ్మర్కి మీకు కూడా యూజ్ఫుల్ అయ్యేట్టు మంచి క్లాత్స్ అనేది మీకు అరేంజ్ చేసాం.
ఏదైనా దాదాపు ఫోర్ మీటర్స్ పక్కా ఉంటాయి. మ్యాక్సిమం అన్నీ ఫోర్ మీటర్స్ పైనే ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి గ్రే కలర్ అండి. అండ్ ఇంకొక ఆఫర్ కూడా చెప్తున్నానండి. మీరు ఒకసారి మన సబ్స్క్రైబర్లకి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఏదో ఒకటి ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. ఈ రేట్లో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లు మీకు అవైలబుల్ ఉండేట్టు నేను ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నాను. సింగిల్ టూ కాకుండా ఫోర్ పీసెస్ కొనుక్కునే వాళ్ళకి మటుకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈ వీడియోలో ఐటమ్స్ వరకు వన్ థర్టీ రూపీస్ ఇచ్చిన ఫోర్ పీసెస్ కొనుక్కునే వాళ్ళకి నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చక్కగా యూజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, ఈ వీడియోలో ఐటమ్ వరకు. ఇదిగోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు బల్క్గా కొనుక్కున్న వాళ్ళు ఇంకా రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. చక్కగా స్టాక్ ఇదిగో చూడండి ఎంత బాగుందో, ఫ్యా ఫ్యాబ్రిక్ కూడా ఎంత ఫైన్ ఫినిషింగ్ చూడండి. మీరు ఇలాంటి ఫ్యాబ్రిక్స్లో కొనుక్కొని బాగా రేట్ ఎక్కువ పెట్టుకుని ఆ ఖర్చు మళ్ళీ బొటిక్ వాళ్ళకి ఎక్కువ పెట్టుకునే బదులు ఆ ఖర్చు వారిగా మేము తక్కువలో మీకు యూస్ఫుల్ అయితే ఇస్తున్నాం. చూడండి ప్రతి ఫ్యాబ్రిక్ అసలు నేను చూపిస్తుంటే నాకే బాగా స్మూత్గా టచింగ్ ఫీలింగ్గా అంత నీట్గా వచ్చింది, అంత బాగుందని నేను చెప్తున్నా. ఇదిగోండి ఇది ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది బ్లాక్ వచ్చిందండి, కొంచెం లైట్గా మిస్ప్రింట్ వచ్చింది. ఎవరికైనా యూజ్ చేద్దాం అంటే తీసుకోండి. ఇదిగోండి ఈ three pieces, green colour, yellow colour చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి. ఇది వచ్చేసరికి జామెట్రికల్ డిజైన్ అంటారు, geometrical design. Mother and daughter tops కూడా యూజ్ చేసుకోవచ్చు, క్లాత్ బాగుంది. అండ్ ఇంతటితో వీడియో స్టాక్ క్లోజ్ అండి, సింపుల్ వీడియో. ఇంకా బల్క్ ఆర్డర్స్ ఎవరైనా కావాలని చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, నమస్కారం.